Welcome to Neti Charitra News channel. ఆత్మీయ సన్మానం. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని కోర్టు ప్రాంగణంలో గల జూనియర్ సివిల్ జడ్జి ఛాంబర్లో శుక్రవారం రోజు గుడ్ల రామకృష్ణ ఆర్మూర్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టుకు ఏపీపీఓగా బదిలీపై వచ్చిన సందర్భంగా పద్మశాలి సంక్షేమ సంఘము అధ్యక్షులు మేక మోహన్ దాస్, సురుగుట్ల భూమేశ్వర్లు సన్మానించారు. ఈ సందర్భంగా సంక్షేమ సేవా సమితి అధ్యక్షులు మేక మోహన్ దాస్ మాట్లాడుతూ, నిర్మల్ కోర్టు నుండి ఆర్మూర్ కోర్టుకు బదిలీపై విచ్చేసిన పద్మశాలి ముద్దుబిడ్డ గుడ్ల రామకృష్ణని స్వాగతంగా ఆహ్వానిస్తున్నామన్నారు.
చేసిన సందర్భంగా పద్మశాలి సంక్షేమ సేవా సమితి ఆధ్వర్యంలో వారికి స్వాగతం పలుకుతూ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
న్యాయపరమైన సేవలు పద్మశాలి కుట- కుల బాంధవులకు అందజేయాలని ఆయన అన్నారు.
మీ సేవలు మన పద్మశాలి కుటుంబంలో కూడా ఉండాలని ఈ సందర్భంగా మీ కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో అడ్వకేట్లు సిలివేరి శ్రీధర్, చిలుక కిష్టయ్య, జక్కుల శ్రీధర్, జావరశెట్టి అరుణ్ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. Like, share and subscribe.